Everyone, welcome to RS Academy. This is Sunil. ఈ వీడియో సెషన్లో మనం బిలో 1K రావాలంటే మీలో ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి అన్న డీటెయిల్స్ క్లియర్గా మనం చూడబోతున్నాం. సో EAMCET చాలా క్రూషియల్ ఎగ్జామ్ మీ ఫ్యూచర్కి. ఎందుకు అంటే మీ లైఫ్ డిసైడ్ చేయబోయేది మీ బీటెక్ కాలేజ్. అటువంటి బీటెక్ కాలేజ్ మీకు ఎంసెట్లో వచ్చే టాప్ ర్యాంక్ బట్టే ఉంటుంది. కాబట్టి బిలో 1K రావాల్సిన స్టూడెంట్స్లో ఈ క్వాలిటీస్ ఉండాలి. సో ఏంటది అంటే షార్ట్ ట్రిక్స్ ఫాలో అవ్వాలి. చాలా ముఖ్యమైనది. చాలా లాంగ్ సమ్స్లా చేస్తూ ఉంటారు చాలామంది. ఒక్కో సమ్ము మీరు 10 minutes 15 minutes ఇక్కడ చేస్తే ఫైనల్ EAMCET ఎగ్జామ్లో అంత టైం ఉంటుందా అంటే 160 into 15 minutes ఎంత అవుతుందో మీరే కౌంట్ చేసుకోండి. సో అంత టైం మనకి ఇవ్వరు, కేవలం 67 సెకండ్స్ మాత్రమే ఇస్తారు. 15 minutes 20 minutes అంత లాంగ్ చేయడానికి కూడా మనకు అక్కడ రఫ్ పేపర్స్ ఇవ్వరు. కేవలం 67 సెకండ్స్ మాత్రమే మీ చేతిలో ఉంటుంది. అందులో 30 సెకండ్స్ క్వశ్చన్ చూడాలి, 30 సెకండ్స్ బిట్స్ అదే ఇచ్చిన ఆప్షన్స్ చూడాలి, 7 సెకండ్స్లో ఆప్షన్ క్లిక్ చేసి నెక్స్ట్కి మూవ్ అవ్వాలి. సో ఇంత షార్ట్ పీరియడ్లో మనం 15 minutes 20 minutes ఇక్కడ మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అవి ఎంతవరకు అక్కడ యూజ్ అవుతాయి, అది థాట్ ఫస్ట్ మీరు ఆలోచించండి. సో ఎక్కువ షార్ట్ ట్రిక్స్కి ఎవరైతే ప్రిఫరెన్స్ ఇస్తారో వాళ్ళకి బిలో 1K వచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి ప్రాక్టీస్ మీలో ఉందా లేదా చెక్ చేసుకోండి. అటువంటి షార్ట్ ట్రిక్స్ కోసం ఖచ్చితంగా మనం చెప్పే క్లాసెస్ ఫాలో అవ్వండి. కింద ఇచ్చిన ఫస్ట్ లింక్ ఏదైతే ఉందో అది మనం ఇచ్చే EAMCET classes సంబంధించిన లింక్. సో షార్ట్ ట్రిక్స్ చాలా ఇచ్చాం, సో చూడండి. మేము ఎక్స్ప్లెనేషన్స్తో పాటు షార్ట్ ట్రిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం. సో ఆ క్లాసెస్ చూస్తే షార్ట్ ట్రిక్స్ మీకు చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇంకా మీకు ఎవరైనా ఫ్యాకల్టీ ఉండొచ్చు, ఎవరైనా గైడ్ చేసే వాళ్ళు ఎవరైనా షార్ట్ ట్రిక్స్ ఇస్తే అవి కూడా ఫాలో అవ్వండి. నెక్స్ట్, స్మార్ట్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ కాదు. స్మార్ట్ వర్క్ అంటే ఏంటి? మీరు ఎలా వెయిటేజ్ ప్రకారం చేస్తున్నారా, ఏదో ఒక నచ్చిన చాప్టర్ తీసేసుకుని ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతున్నారా? వెయిటేజ్ ప్రకారం చెయ్యాలి అండ్ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ చెయ్యాలి, అది స్మార్ట్ వర్క్. సో వెయిటేజ్ కోసం కింద సెకండ్ లింక్ ఉంటుంది. కంప్లీట్ వెయిటేజే కాదు, టాప్ కెమిస్ట్రీలో 30 మార్క్స్ రావాలంటే, ఫిజిక్స్లో 30 స్కోర్ చేయాలంటే అండ్ మ్యాథ్స్లో 60 స్కోర్ చేయాలంటే ఎటువంటి చాప్టర్స్ ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మాడ్యులేషన్స్లోని high weightage to low weightage chapters, ఇలాగ డిఫరెంట్ టైప్ వీడియోస్ అన్నీ కూడా కింద సెకండ్ ప్లేలిస్ట్లో ఉంది. ఖచ్చితంగా అవి ఫాలో చేయండి. స్మార్ట్ వర్క్ చేస్తున్నారో లేదో చెక్ చేసుకోండి. Hard work never gives your result. Smart వర్కే, తెలివిగా మీరు వర్క్ చేయాలి. ఎలాంటి చాప్టర్స్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎటువంటి బిట్స్ చేస్తున్నారు, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఆ క్వశ్చన్స్ రావు, ఆ మోడల్స్ వస్తాయి. సో ఆ మోడల్స్ వస్తేనే చాలా సంతోషపడాలి, అంతేకాని సేమ్ క్వశ్చన్ మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. So smart work. Next, consistent work. మీ వర్క్లో కన్సిస్టెన్సీ ఉందా?
చేస్తేనేమో ఒకరోజు చేస్తాం, ఒక 2 డేస్ మనకి హ్యాంగ్ ఓవర్ వచ్చేసి చేయడం ఆపేస్తాం. మళ్ళీ ఒక 4 డేస్ తర్వాత బుక్ ఓపెన్ చేస్తాం, ఆ రోజు మొత్తం బుక్స్ అన్ని చుట్టూ వేసుకుని కూర్చుంటాం, తర్వాత నుంచి మళ్ళీ బంద్. అలా చేయకూడదు. ఒక కన్సిస్టెన్సీ ఉందా లేదా, దానికి సంబంధించి ఒక ప్రాపర్ టైం టేబుల్ పెట్టుకోవాలి. సో మీకేమైనా టైం టేబుల్ కావాలంటే కింద ఉంది లింక్ డిస్క్రిప్షన్లో, థర్డ్ లింక్ అది టైం టేబుల్ సంబంధించి రవి సార్ చెప్పడం జరిగింది. ఆ time table perfect time table for EAMCET cracking అది. సో ఆ టైం టేబుల్ ఒకసారి క్లిక్ చేసి చూడండి, థర్డ్ లింక్ అది. టైం టేబుల్ ఇంకా ఎవరు సెట్ చేసుకోలేదో వాళ్ళ కోసం చెప్తాను. పర్ఫెక్ట్ టైం టేబుల్ ఖచ్చితంగా కావాలి. ఎప్పుడు చేయాలి, ఎప్పుడు ఫ్రీ తీసుకోవాలి, ఎప్పుడు మనం రిలాక్స్ అవ్వాలి, ఇలా కంప్లీట్గా స్కెడ్యూల్ టైం టేబుల్ వేసుకుని ఒక చార్ట్ మీ వాల్కో లేకపోతే మిర్రర్కో స్టిక్ చేసుకుని దానికి అనుగుణంగా మీరు ఫాలో అవ్వాలి. ఎక్కడా కూడా టైం లాగా అయ్యే విధంగా టైం టేబుల్ ఉండకూడదు. ఎప్పటికప్పుడు ఒక వర్క్ చేయాలి, దాని తగ్గట్టు రిలాక్సేషన్. ఆ వర్షన్లోనే రవి సార్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా క్లిక్ చేసి చూడండి, థర్డ్ లింక్ అది. ఓకే, నెక్స్ట్ సెల్ఫ్ అసెస్మెంట్ అంటే మాక్ ఎగ్జామ్ రాయాలి. అసలు మీరు ఎలా ఉన్నారు ఏంటో అని తెలుసుకోవాలి. దానికి సంబంధించిన మనబడికి సంబంధించిన మాక్ టెస్ట్ పేపర్స్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ క్లిక్ చేయండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఫోర్త్ లింక్ అది మాక్ టెస్ట్ సంబంధించి సెల్ఫ్ అసెస్మెంట్, ఎలా ఉన్నారు, ఎంతవరకు మీ యొక్క మార్క్స్ ఉన్నాయి, మీ ప్రిపరేషన్ ఏ విధంగా మీకు సహకరిస్తుంది అన్న సెల్ఫ్ అసెస్మెంట్ ఖచ్చితంగా చేసుకున్న వాళ్ళకే బిలో 1K rank అనేది వస్తుంది. నెక్స్ట్ నెగిటివ్ థాట్స్కి, నెగిటివ్ పర్సన్స్కి దూరంగా ఉండండి. ఎవరైతే డిస్కరేజ్ చేస్తారో, రాదు, కుదరదు, లేదు, నీకు అంత నాలెడ్జ్ లేదు, ఇలాంటి మాటలు పట్టించుకోకండి. అలాంటి వాళ్ళకు దూరంగా ఉండండి. ఎందుకంటే మీరు చాలా వేగంగా వెళ్ళాలనుకుంటారు, ఈ మాటలు ఏం చేస్తుంది, మిమ్మల్ని అక్కడే ఆపేస్తుంది. కాబట్టి నెగిటివ్ థాట్స్కి, నెగిటివ్ పర్సన్స్ అది ఎవరైనా ఉండొచ్చు, మీ ఫ్యాకల్టీ ఉండొచ్చు, మీ సర్కిల్లో రిలేటివ్స్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. నెగిటివ్ థాట్స్కి, నెగిటివ్ పర్సన్స్కి దూరంగా ఉండండి. ఎప్పుడు కూడా పాజిటివ్ వైబ్స్తోనే మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. Next, regenerate yourself. So ఎప్పటికప్పుడు మీరు ఉత్సాహాన్ని డెవలప్ చేసుకోవాలి. EAMCET ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన ఫస్ట్ డే ఉన్నంత ఉత్సాహం తర్వాత ఉండదు. మోటివేట్ మిమ్మల్ని మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోలేకపోతే మోటివేషనల్ వీడియోస్ చూడండి. EAMCET సంబంధించి మనం చాలా మోటివేషనల్ వీడియోస్ మన దాంట్లో కూడా ఉంటాయి కాబట్టి ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో మోటివేషనల్ వీడియోస్ కూడా మనం అందిస్తాం. ఎప్పటికప్పుడు స్టూడెంట్స్లో ఉన్న ఒక ఇంట్రెస్ట్ని జనరేట్ చేయడానికి మా వంతు ప్రయత్నాలు చేస్తాం. సో చాలామంది స్టూడెంట్స్కి ఏంటంటే ఆన్లైన్ క్లాసెస్ కోరడంతో actual free of online classes కూడా ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా అవి క్లిక్ చేసి చూడండి, ఫాలో అవ్వండి. ట్రిక్స్ మీద ఫోకస్ చేస్తున్నాం కాబట్టి ఈ లక్షణాలు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి బిలో 1K rank అయితే ఉంది, వస్తుంది ఖచ్చితంగా. సో మీకు ఈ లక్షణాలు ఉన్నాయో చెక్ చేసుకోండి. లేదు అంటే ఇప్పుడే ప్రాపర్ ఇంప్లిమెంటేషన్ చేసుకోండి. మీరు EAMCET crack చేసి 1K లోపు మీ సక్సెస్ అవ్వండి. I hope ఈ వీడియో మీ సక్సెస్కి చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఒక్కసారి చూసుకోండి, ఇవి ఉండాలి మీ స్కెడ్యూల్ ప్రకారంగా. సో ఖచ్చితంగా ఇవి ఉంటే మీ సక్సెస్ మీ చేతిలో ఉన్నట్టే. Thank you for watching. Do share and subscribe our channel.